కూర్చుంటారు ఎట్లా?
కాదులే, ఈడ పెట్టి మళ్ళీ తీసేస్తే ఫోటో.
ఉండండి, అది కూడా పెట్టిన.
ఇంట్లో చేసినారా?
అవును సార్. సీల్డ్ కవర్లోనే చేశారా? బ్లాక్ కవర్లో.
ఎప్పుడు రిపోర్ట్ అయింది?
ఒకే చోట, ఒకే చోట.
సపరేట్గా
సపరేట్గా.
లాస్ట్లో తీసుకుంటా కిరణ్.
గాంజా చాలా ఏరియాల్లో చాప కింద నీరులాగా పోతూ ఉంది. చాలామంది స్వచ్ఛంద కాలేజీ యాజమాన్యాలతోనూ, స్కూల్ టీచర్స్తోనూ, అట్లాగే స్వచ్ఛంద సంస్థ కలుసుకొని డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు బ్రో అనే దాని మీద, వ్యసనాలు దూరంగా ఉందామనే దాని మీద చాలా వరకు ర్యాలీస్ పెడుతున్నాము, కాలేజీలో మీటింగ్ పెడుతున్నాము, ఎన్జిఓ వాళ్ళతో కలిసి మీటింగ్స్ పెడుతున్నాము. ఈవెన్ దో ఇంకా గాంజా మన వైపు మన మధ్యలో ఉంది, కన్జ్యూమర్స్ అలవాటు పడేవారు ఉన్నారు, తెచ్చేవారు ఉన్నారు. వాళ్ళపైన నిఘా పెట్టి పోలీసు వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుని, అట్లాగే అవేర్నెస్లో భాగంగా మరిన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. పబ్లిక్కి కింద లెవెల్లో కూడా మన ఇంట్లో కూడా గాంజా వస్తుంది, మన పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోవాలని తల్లిదండ్రులకు చేరేలాగా కూడా మనమంతా దీని ప్రచారం నిర్వహించి పూర్తిగా అరికట్టడంలో ప్రముఖ పాత్ర వహించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను. Thank you.
నమస్తే, 900 కాల్ చేయండి. Public message.
అట్లాగే పబ్లిక్ కూడా ఒక గాంజా ఎక్కడైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇస్తే మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతాం. డెఫినెట్గా ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటాము. ఆ ఫోన్ చేసిన వ్యక్తికి ఆ రిజల్ట్ కూడా చెప్తాం. మీరు ఇచ్చిన సమాచారం మేరకు మేము ఈ విధంగా సక్సెస్ అయినాము, thank you అని వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తాము. అట్లాగే వాళ్ళ విషయాలు చాలా రహస్యంగా చెప్తాము. అది కూడా వాళ్ళకి ఇష్టం లేదు, డైల్ 100 కానీ ఫోన్ చేసి చెప్పచ్చు. డెఫినెట్గా పోలీస్ యాక్షన్ కఠినంగా ఉంటుంది, త్వరితగతిగా ఉంటుంది. వీళ్ళిద్దరు కాకుండా ఇంకో ముద్దాయి కూడా ఉన్నాడు.